Hello guys, welcome or welcome back to my channel. I hope all are doing well. So guys, ఈరోజు ఈ వీడియోలో నేను బెస్ట్ స్ట్రాటజీ చెప్తాను ఏదైనా ఎగ్జామ్ క్లియర్ చేయడానికి, ఓకేనా? సో the best strategy ఏంటిది అంటే, సో గైస్, ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ఎగ్జామ్స్ అందరూ డిమాండ్ పెరిగిపోతుంది. దేంటి which demand is increasing అంటే current affairs demand is increasing, and one more thing, general studies demand అనేది ఇంక్రీజ్ అవుతుంది, రీజనింగ్ డిమాండ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, general what you call general knowledge and English language and Hindi proficiency. Seriously, ప్రతి ఒక్క ఎగ్జామ్లో ఇవన్నీ మ్యాండేటరీగా ఇంక్లూడ్ చేస్తున్నారు. సో మీరందరూ ఏం చేయాలి అంటే, మీరందరూ ఒకవేళ ఏదైనా ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు, ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోండి, చాలామంది ఇప్పుడు డిఎస్సి స్టూడెంట్స్ వెయిట్ చేస్తున్నారు, గురుకుల, టీజీటీ, పీజీటీ, పిఆర్టీ వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు ఎగ్జామ్స్కి. వాళ్ళందరికీ కూడా ఎలా అంటే జనరల్ స్టడీస్ కంపల్సరీ ఉండాలి, రీజనింగ్ కంపల్సరీ ఉండాలి, plus what you call reading comprehension, computer knowledge, ప్రతి ఒక్కటి అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే క్వాలిఫైయింగ్ పేపర్ అన్నమాట. హండ్రెడ్ పేపర్ మార్క్స్ ఉంటుంది, అది కంపల్సరీగా క్వాలిఫై అవ్వాలి. సో గైస్, నేను చెప్పాలనుకుంటున్నా ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఎగ్జామ్లో జీకే, జిఎస్ డెఫినెట్లీ వాళ్ళు అడుగుతున్నారు, okay? G K, not only G K, reasoning అడుగుతున్నారు, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ స్కిల్స్. అసలు ఇంగ్లీష్ గ్రామర్ చాలామందికి రాదు, అక్కడ చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. లాంగ్వేజ్ కాంపిటెన్సీ వల్ల చాలామంది చాలా ఎగ్జామ్స్లో, సెంట్రల్ లెవెల్ ఎగ్జామ్స్ అయినా సరే, దాంట్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. సో మీరందరూ కూడా ఫెయిల్ అవ్వాలనుకోవట్లయితే.